ఈ రోజు బీర్కూర్, నస్రుల్లాబాద్ మండలాల పరిధిలోని ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో బీర్కూర్ పట్టణానికి తరలివచ్చి ఉమ్మడి మండలం అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని టీఆర్ఎస్ పార్టీ నుండి ఇటీవలే వచ్చిన శ్యామల గారికి ఇవ్వటం సముచితం కాదని, గత చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటానికి విశేష కృషి చేసిన తమను కాదని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలవకుండా టీఆర్ఎస్ లో ఉండి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను రాకుండా అడ్డుకున్నారు. టీఆర్ఎస్ కొరకు పాటుపడిన వారిని ఈ రోజు అత్యున్నత పదవులను అర్హులు చేస్తూ నియమించడం బాధాకరమని తెలిపారు.
మరి మీకు అందరి తెలుసు, మార్కెట్ కమిటీ చే మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా తెలుసో లేదో తెలియదు, కానీ ఇప్పటికైనా పునరాలోచించి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనగదొక్కి టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇస్తే ఊరుకునేది లేదు, మేము తిరగబడతాము. ఇది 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 స్టార్టింగ్ మాత్రమే. చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు జమైతాము, రెండు మండలాల కార్యకర్తలు జమై మరి తిరగబడతాము, వదిలేది లేదు. వెంటనే మార్కెట్ కమిటీ ఎవరైతే పోచారం అనుచరుడు ఉన్నారో శ్యామల అనే వ్యక్తి, ఆమె టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నాడు ఏనాడు కూడా పనిచేయలేదు. గతంలో నుండి చాలా మంది కార్యకర్తలు మరి ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తే మేము సంతోషపడతాం, మాకే ఇవ్వాలి నీకే ఇవ్వాలని ఏం లేదు. కాంగ్రెస్లో పనిచేసిన వ్యక్తులకు.
బీర్కూర్ మండలంలో మన శ్యామల గారికి ఇవ్వడం చాలా సిగ్గుసేటు. ఆమె కూడా కాండో నిన్న ఫోటోలో కూడా చూసాము. ఎంత సిగ్గు అంటే అసలు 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 మా కాంగ్రెస్ కార్యకర్తలు సిగ్గు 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 అనిపిస్తున్నది. ఆమె మన టీఆర్ఎస్ కాండ వేసుకొని ఫోటోలో మన పేపర్లో ఫోటో వస్తే అసలు సిగ్గు అసలు ఈమె టీఆర్ఎస్కి వెళ్ళి మన ఏఎంసీ తీసుకున్నదా లేకుంటే కాంగ్రెస్కి వెళ్ళి ఏఎంసీ తీసుకున్నదా అనేది అంత బాధ కలుగుతున్నది. అసలు ఈ ఈ మన ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నట్టయినా కాంగ్రెస్లోకి వచ్చిండా మరి టీఆర్ఎస్లోకి వెళ్ళి మా పదవులు ఇప్పించుకుంటున్నాడా మరి ఏం చేస్తుండా అది తెలియని పరిస్థితులు ఉన్నది. కావున ఈ అధిష్టానం మాత్రం మంచి నిర్ణయం తీసుకొని ఇప్పటికైనా కానీ మన ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు వచ్చినా కానీ ఆయన మీద కాండవ అనేది కూడా ఇరువారు కూడా కనపడలేదు. వాళ్ళ తోటతో ఉన్న మంది కూడా టీఆర్ఎస్ కాండవ కాంగ్రెస్ కాండవ కనబడకుండా రాజ్యం వెళ్తున్నారు ఇక్కడ. మరి అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ వల్ల మరి లేకపోతే కాంగ్రెస్ వల్ల అనేది కూడా గుర్తుపట్టాల్సిన అవసరం ఉన్నదని నేను అధిష్టానంకు అది కూడా మన రేవంత్ రెడ్డి గారికి నేను కోరుతున్నాను. ఏదో ఇది మనం.